ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Arun kumar Reddy. కడప జిల్లా చెన్నూరు మండలం సేపుడాప గ్రామంలో ఒక దగ్గర పొలం అయితే నాకు ఉంది. ఈరోజు నాటుతున్నాం, చాలా సంతోషంగా ఉంది. యువకులు అయితే ఎవరు వరి నాటు నాటడం లేదు, ముసలివారే నాటుతున్నారు. ఎందుకంటే వరి పొలం మీద అవగాహన ఉంది, వారికి ధాన్యం విలువ తెలుసు కనుక వరి పొలం ఎక్కువ మంది వేస్తున్నారు. దయచేసి యువత కూడా ఆలోచించి వ్యవసాయం గురించి తెలుసుకొని వారు కూడా వ్యవసాయం పాటించాలని కోరుకుంటున్నారు. రాబోయే తరానికి మనం చెప్పాలి వ్యవసాయం గురించి. ప్రతి ఒక్కరూ వ్యవసాయం చేయండి. ఎరువు రేట్లు పెరిగినప్పటికీ మేము వ్యవసాయం చేస్తున్నాము. మాకు ఆదాయం గురించి రాదు, ఆదాయం అయితే రాదు. ఎందుకంటే ఒకసారి ఎరువు రేట్లు పెరుగుతున్నాయి. అలాగే ధాన్యం కొనుగోలు చేసేవారు కూడా మాకు తక్కువ ఇవ్వడం వల్ల గిట్టుబాటు ధర లేక నష్టపోతున్నారు రైతులు. ఆడికి వరి పొలం అయితే చాలామంది చేస్తున్నారు వేల ఎకరాలలో. దయచేసి ప్రభుత్వాలు మేలుకొని ఎరువు రేట్లు తక్షణమే తగ్గించి గిట్టుబాటు ధర కల్పించాలి. ఈ అద్దె ఎకరా పొలం ఎందుకు చేస్తున్నా అంటే ఆర్గానిక్ పద్ధతిలో చేసుకొని ఇంట్లో తినేదానికి మేము పెట్టుకుంటాము, అమ్ముకోము అద్దె ఎకరా. ప్రతి ఒక్కరూ మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.